రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులపై కక్ష సాధింపు చర్యలు మానుకోవాలి. ఏపీటీఎఫ్ రాష్ట్ర నాయకులు వాడి వెంకటేశ్వర్లు.
ఆంక్షలు పెట్టినా కూడా ఏపీటీఎఫ్ యూనియన్ రాష్ట్ర స్థాయిలో పోరాటం చేస్తూనే ఉంది. పోరాటం అనేది ఏపీటీఎఫ్ యొక్క ఉద్యమాల్లో అతి ప్రధానమైంది. పోరాటం చేయకుండా ఏ సమస్య కూడా పరిష్కారం కాదు. ఈనాటి ఈ సంవత్సరానికి ఈ కొత్త ఈ పాత ప్రభుత్వంలో ఇదే లాస్ట్ ధర్నా కావచ్చు. నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం అయినా మనం చేసే ఈ కార్యక్రమాల పట్ల వాళ్ళు ఆలోచించుకొని ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక పెన్షన్ సమస్యల మీద సరిగా స్పందించి న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ.
సార్, జగన్మోహన్ రెడ్డి తొంభై తొమ్మిది పర్సెంట్ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చారని పేపర్లలో, సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో చెప్తున్నారు. మీరేమో మా సమస్యలు పరిష్కరించలేదు అంటున్నారు. ఏంది అసలు?
సార్, ఆ తొంభై తొమ్మిది సమస్యల్లో ప్రజల్లో మేము కూడా బాగా భాగస్తులే, ఉద్యోగులైనా కూడా ప్రజల్లో భాగస్తులే. కానీ మా సమస్యని, ఒక్క సమస్యను కూడా ఈ నాలుగు నాలుగున్నర సంవత్సరంలో పరిష్కరించిన దాఖలాలు లేవు. ఏ సమస్యను కూడా పిఆర్సీ లేదు, పాత పదకొండో పిఆర్సీలో బకాయిలు ఈ రోజుకి ఇవ్వలేదు. నేనే నాకే దాదాపు ఏపీఎస్లో ప్రోదర్శన నాలుగు లక్షలు కావాలి, ఒకటిన్నర సంవత్సరం అయింది పూర్తి, ఈ రోజు నాకు రాలేదు. పిల్లల పెళ్లిళ్ళ కోసం వస్తున్న వాటి కోసం పిఎఫ్ డబ్బులు నగదు దాచిపెట్టుకుని లోన్లు పెట్టుకుంటే అవి రాలేదు. ఏ సమస్యను కూడా ఉద్యోగస్తులకు సంబంధించిన సమస్యని పరిష్కరించిన దాఖలాలు లేవు.